జాతరను పురస్కరించుకొని ప్రతి సంవత్సరం ఆనవాయితీగా అఖిల భారత ఒంగోలు జాతి రైతు సంబరాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ సంవత్సరం రెండు విభాగాలన్నీ నిన్న ఆ యొక్క ఆరు ఆరు పళ్ళ విభాగం ముగించుకొని ఈ వేళ న్యూ కేటగిరీ విభాగం. న్యూ కేటగిరీ విభాగం అంటే బండ సైజు పెరుగుతుంది, ఎత్తు కూడా చాలా బలిష్టంగా ఉంది. మరి ఈ వేళ నిర్వహించినటువంటి యొక్క న్యూ కేటగిరీ విభాగానికి మొత్తం ఆరు జతలు పాల్గొన్నాయి. ఆరు జతలు కూడా మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్. మరి మొట్టమొదటి జత heavy, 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 heavy competition. ఎక్కడికి వెళ్ళినా దాదాపుగా ఏదో ఒక బహుమతి సంపాదించేటువంటి జత ఈ జత. వీరి యొక్క చిరునామా గౌరవ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో వి వెంకటేశ్వరరావు గారు, చంద్రకల్లు గ్రామం, పెద్ద కొత్తపల్లి మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా. గౌరవ పెద్దలు వి వెంకటేశ్వరరావు గారు ఈ యొక్క జత ఉన్నారు. ఆ యొక్క పెద్ద కొత్తపల్లి మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు మాజీ గౌరవ వి వెంకటేశ్వరరావు గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని రెండు ఈ జత కమిటీ సభ్యులు ఎక్కడున్నా సరే త్వరగా కోర్టు ప్రాంగణంలోకి రావాల్సిందిగా మరి మరి విజ్ఞప్తి చేస్తున్నాం. శుభముహూర్తానికి ఒక శుభ సాయంత్రం తోడి ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగం ప్రారంభం కాబోతుంది. ఈ యొక్క చెన్నారం గ్రామ ప్రజలు విచ్చేసి తిలకించవలసిందిగా సాదరంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నా. నాకు తెలిసినంత వరకు అయితే ఆరు జతలు కూడా మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్. మొట్టమొదటి జత కూడా హెవీ హెవీ కాంపిటీషన్. మరి చూద్దాం, మొదటి బహుమతిగా 40,000 రూపాయలు, రెండో బహుమతిగా 30,000 రూపాయలు, మూడో బహుమతిగా 20,000 రూపాయలు, నాలుగో బహుమతిగా 15,000 రూపాయలు, ఐదో బహుమతిగా 10,000 రూపాయలు. ఒక్కసారి వీక్షించాలండి, లోపలికి ఎవరు రాకూడదు. ఇంకొక విషయం కూడా చెప్తున్నాను మీకు. ఆ యొక్క కట్టినటువంటి తాళ్లకు కందెన పూయడం జరిగింది. మళ్ళా మీరు అసలు పండగ దినం తెల్ల బట్టలు వేసుకుంటారు, మీరు గాన కందెన అంటించుకున్నారంటే ఇంటికాడ మీ భార్యలు బట్టలు ఉతికినట్టుగా ఉతుకుతారు మళ్ళీ సిమెంట్ రోడ్డుకేసి.